జిఎస్టి సంస్కరణలతో ప్రతి కుటుంబానికి ఆర్థికంగా లబ్ధి చేకూరుతుందని భీమడోలు ఎంపీడీవో పద్మావతి దేవి అన్నారు. బుధవారం భీమడోలు సాయిబాబా ఆలయం వద్ద స్థానిక ప్రజా ప్రతినిధులు, పలు శాఖల అధికారులు, సచివాలయ సిబ్బందితో కలిసి G S T two point zero, super G S T, super savings పై ఎంపీడీఓ విస్తృత ప్రచారం నిర్వహించారు. పర్యాటకంపై జీఎస్టీ తగ్గింపు వలన కలిగే ప్రయోజనాలు, నూతన మార్పులను వివరించారు. పర్యాటక ప్రదేశాల్లో జీఎస్టీ తగ్గింపుకు ఆస్కారం ఉన్న ధరల మార్పుల గురించి వివరించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి తనూజ, ఏఎంసీ చైర్మన్ శేషపు శేషగిరి, కూటమి నాయకులు ప్రవీణ్ పటేల్, శ్రీనివాస్ శాస్త్రి, కపిరాజు, సత్యబాబు, రామ్మూర్తి, రమణ, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Super G S T, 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 super savings, super savings, super savings, super savings.
G S T విషయంలో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు ప్రత్యేకంగా మనం టూరిజం సంబంధించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి కాబట్టి, ఎందుకంటే మీరందరూ కూడా సంవత్సరంలో ఎక్కడికొక్కడికి ప్రతిరోజు మా ఫ్యామిలీతో మీరందరూ వెళ్తారు కాబట్టి, ఇప్పుడు హోటల్స్లోను వాటిల్లో కూడా మీకు చాలా మటుకు మధ్యతరగతి కుటుంబాలకు కూడా అనుకూలంగా ఉండేలాగా మనకి ఈ వరకు ఏడు వేల ఐదు వందల రూ రూపాయలు లోపు ఉన్న అది హోటల్ గదులువి మనకి ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది. అది కాస్త ఇవాళ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అంటే మనకి ఎంత తగ్గిపోయినట్టు? సెవెన్ పర్సెంట్ తగ్గిపోయింది. అలాగే హోటల్ మనకి ఏడు వందలు ఏడు వేల ఐదు వందలు పైగా ఉన్న వాటికి ఈ వరకు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, అది ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చేసింది. అది అంటే మన దాంట్లో కూడా మనం ఒక సిక్స్ పర్సెంట్ మనకి తగ్గింది. అలాగే అంటే అది లగ్జరీ అండ్ ప్రీమియం హోటల్కి మరింత మనం వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే రెస్టారెంట్లు మనం నెక్స్ట్ క్యా క్యాటరింగ్ ఇచ్చుకునే వాటిలో కూడా ఏడు వేల ఐదు వందల లోపు ఉన్న హోటళ్ళకి కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గింది. అది కూడా అది కూడా మనకి ఈ కుటుంబ భోజనం ఖర్చులు ఇవన్నీ కూడా మనకి ఎంత అయ్యాయి తగ్గింది, సెవెన్ పర్సెంట్ మనకి జిఎస్టీ రూపంలో మనకి ఇవన్నీ రకాలుగా తగ్గాయి. అదేవిధంగా ఆటోమొబైల్స్, టూరిజం బస్సులు వాటితో మనం వెళతాం కాబట్టి వాళ్ళు కూడా మన వాళ్ళు ఎంత చేస్తున్నారు, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మనకి జిఎస్టీ తీసుకుంటున్నారు వాళ్ళు. అది ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అయింది. అంటే ఎంత తగ్గింది మనకి, టెన్ పర్సెంట్ తగ్గింది దాని మీద. దానివల్ల మనం కూడా ఎక్కడైనా ఒక టూర్లకి మనం ప్లాన్ చేసుకున్న టూరిజం వాళ్ళ బస్సులకి వాటికి కూడా మనకి జిఎస్టీ విషయంలో ఎంతో పొదుపు రావడానికి మనకి ఎంతో అవకాశం ఉంది. అంటే ఇంచుమించు మనకి హోటల్ గది మూడు వేల రూపాయలు ఉందనుకోండి, మూడు వేల మూడు వందల అరవై రూపాయలు మనం చెల్లించేవాళ్ళం ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీతో. అదే ఇప్పుడంతా ఫైవ్ పర్సెంట్ తగ్గేటప్పటికి మూడు వేల నూట యాభై, అంటే అక్కడ సేవ్ ఎంత అయ్యాం, రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల పది రూపాయలు మనం సేవ్ అయ్యాం. అలాగే ఆరు వేల రూపాయలు ఇచ్చే హోటల్ గదికి మన పూర్వం ఎంత ఇచ్చేవాళ్ళం, ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఇచ్చేవాళ్ళం, అంటే ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ. దాన్ని ఇప్పుడు ఆరు వేల మూడు వందలు ఇస్తున్నాం, అంటే అక్కడ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఇస్తున్నాం. నాలుగు వందల ఇరవై రూపాయలు మనకి సేవింగ్ అయింది. అలాగే పదివేల హోటల్ గది ఉందనుకోండి, ఈ వరకు ఎంత ఇచ్చేవాళ్ళం? పదకొండు వేల ఎనిమిది వందలు ఇచ్చేవాళ్ళం, అంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ. అది ఇప్పుడు పదకొండు వేల రెండు వందలు ఇస్తాం, అంటే ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చింది. అక్కడ సేవింగ్ ఎంత? ఆరు వందల రూపాయలు. అలాగే టూరిస్ట్ బస్సులు మనం ఇరవై లక్షల బేస్ ధర ఉన్న దానికి మనం ఎంత ఇచ్చి ఈ వరకు ఎంత ఇచ్చేవారు? ఇరవై ఐదు లక్షల అరవై వేల రూపాయలు ఇచ్చేవారు, అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇచ్చేవారు. దానికి ఇప్పుడు ఎంత ఇస్తున్నాం? ఎయిటీన్ పర్సెంట్, అంటే ఇరవై మూడు లక్షల అరవై వేలు. ఈ రకంగా మనం మూడు నాలుగు రోజులు ఉండే కుటుంబాలందరికీ కూడా వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు కూడా మనము పొదుపు చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే సంవత్సరంలో మీరు ఎన్నిసార్లు, మూడు సార్లు వెళ్ళినా నాలుగు సార్లు వెళ్ళినా ఈ రకమైన మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఈ టూరిజంలోను వాటిల్లో కూడా మనకి చాలా జిఎస్టీ తగ్గింపులు వచ్చాయి కాబట్టి రెస్టారెంట్లోను అన్నింటిలోనూ కూడా ఇది అందరికీ కూడా తెలియాలనే ఒక సదుద్దేశంతో ఈ రోజు మనం ఈ కార్యక్రమం పెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇది మీతో పాటు అందరికీ కూడా ఇది తెలియజేస్తారని చెప్పని కోరుకుంటున్నాం. Thank you.